భారత్ మరో surgical strike చేసింది అంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. దీనిపైన అధికారులు ధృవీకరించకపోయినా కూడా నిజమే ఇది జరిగింది అని చాలా నివేదికలు చెబుతూ ఉన్నాయి. ఉత్కంఠ రేపుతున్న surgical strike, భారత్ మరోసారి సరిహద్దు దాటిందా? జూలై పదకొండు రాత్రి ఏం జరిగింది? ఎవరూ సూటిగా చెప్పడం లేదు. కానీ అస్సాంకు చెందినటువంటి ఉగ్రవాద సంస్థ ULFA చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్నాయి. భారత సైన్యం మయన్మార్ సరిహద్దు దాటి డ్రోన్లతో surgical strike చేసిందని ULFA ఆరోపిస్తోంది. ఉగ్రవాదులు చెబుతున్న దాని ప్రకారం ఈ దాడుల్లో తమ కీలక కమాండర్లు హతమయ్యారు. అంతేకాదు, నయన్ అస్సాం అంత్యక్రియలు జరుగుతూ ఉండగా మరో మిసైల్ దాడి జరిగింది. అందులో తమకు చెందిన మరో ఇద్దరు సీనియర్ కమాండర్లు ప్రాణాలు కోల్పోయారు. ఇది ULFA ప్రకటన సారాంశం. ఇంత పెద్ద ఎత్తున ULFA ఆరోపణలు చేస్తున్నా భారత్ వైపు నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. భారత సైన్యము ఈ వాదనల్ని అంగీకరించడమూ లేదు, ఖండించడమూ లేదు. ఈ మౌనము మరింత మిస్టరీని పెంచుతోంది. మయన్మార్లో ULFA స్థావరాలు చాలా కాలంగా చైనా మద్దతుతో నడుస్తున్న సంగతి మనకు తెలుసు. ఈశాన్య భారతంలో అస్థిరత సృష్టించేందుకు చైనా వీరికి డబ్బులు, ఆయుధాలు, శిక్షణ వగైరా చేస్తుంది. పాకిస్తాన్ ద్వారా కశ్మీర్లో ఉగ్రవాదులను పంపించేటటువంటి ఈ చైనా ఇప్పుడు మయన్మార్ ద్వారా ULFA లాంటి సంస్థలను సజీవంగా ఉంచడానికి ట్రై చేస్తోంది. గతంలో కూడా ఆపరేషన్ సన్ రైజ్ వంటి చర్యలతో భారత్ మయన్మార్లోకి చొచ్చుకుపోయి ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. ఇప్పుడు మళ్ళీ అలాంటి దాడే జరిగి ఉంటే ఉగ్రవాదులను వారి స్థావరాల్లోనే అంతమొందించడానికి భారత్ వెనుకాడదని మరోసారి ప్రపంచానికి చెప్పినట్లే, నిరూపించినట్లే. ఏ ప్రెస్ కాన్ఫరెన్స్ లేదు, ఏ ఉపన్యాసం లేదు, కేవలం ప్రత్యక్ష దాడి. భారత్ ఈ మౌనం కూడా ఒక బలమైన ప్రకటన. చేయాల్సింది చేసేసాం, ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఉల్ఫాకు చెందిన కీలక ఉగ్రవాదుల్ని ఒక్కొక్కరిగా నిర్మూలిస్తున్న తీరును చూస్తే ఈశాన్య ప్రాంతంలో భారతదేశం ఇకపై ఎటువంటి బాహ్య జోక్యాన్ని సహించబోదు అని స్పష్టమవుతోంది. చైనా, పాకిస్తాన్ రెండూ ఒకటి అర్థం చేసుకోవాలి, ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నాటి భారత్ కాదు.